ప్రభువు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. రండి కలిసి ఉదయకాల ప్రార్థన చేద్దాం. ఒక గడియ అనగా మొదటి గడియ దేవునికి ఇస్తే మిగిలిన గడియలంతా కూడా దేవుడు మీకు ఇస్తాడండి. కలిసి ప్రార్థన చేద్దాం. మహాశక్తివంతుడవైన తండ్రి, మహోన్నతుడవైన దేవా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా పరమ తండ్రి, పూజారుడా, అత్యున్నత సింహాసనపై ఆసీనుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. గడిచిన రోజంతా అయా మీ యొక్క మహాకృపలో భద్రపరిచి, అయినా నిన్నటి రోజంతా, గత వారమంతా అయా ఇదిగో మాకు తోడై ఉండి సజీవ లెక్కల్లో మమ్ములను ఉంచినందుకు మీకు వందనాలు. యేసయ్యా, నీ మహాకృప చేత తండ్రి నీ ప్రేమను మాకు అనుగ్రహించే నాయనా ఇదిగో మమ్ములను ఒక గొప్ప ఆరోగ్యకరమైన శరీరాన్ని మాకు అనుగ్రహించి అయా మాకు కావలసిన సమస్త సమాధానాన్ని అయా ఇదిగో దయచేసి ఉన్నందుకు మీకు వందనాలు. తండ్రి, నా శరీరంలో కనీస ఆరోగ్యం లేకుండా నేను ఇక్కడ భూమి మీద ఉండలేను. అయా ఇతరులకు నీ కాంతి, శాంతి, ప్రేమ, స్వస్థత, దయ మొదలైనవి అందించే సాధనముగా జీవించ జీవించాలను. అలాగే ప్రభువా, నా శరీరము ఆరోగ్యాన్ని, మంచి క్రమాన్ని నాశనం చేసే హానికరమైన అలవాట్లకు నేను లొంగిపోకుండా ఉండడానికి నాయనా మీరు మాకు చక్కని తోడై ఉండి సామర్థ్యాన్ని ఇచ్చి నడిపించుమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, నా శరీరం యొక్క రూపాన్ని, దానిలోని లోపాలను అంగీకరించడానికి నాకు సహాయం చెయ్యి నాయనా. అలాగే నా కుటుంబ సభ్యులందరికీ మంచి ఆరోగ్యము, దీర్ఘాయుష్ను ఇచ్చి ఆశీర్వదించుము నాయనా. దేవా, మీ వాక్యము మాతో ఎంతో స్పష్టముగా మాట్లాడుచున్నదో మేము గుర్తించి మమ్మల్ని ప్రేమించే అయా మిమ్మల్ని మాతో ఉన్నాడు, నన్ను విమోచించిన ప్రభువు నాతో ఉన్నాడు, నాకు తోడై ఉన్న యేసు ప్రభువు ఉన్నాడు అని విశ్వాసముతో ఈ లోకములో ప్రతి పోరాటములోనూ ప్రతి భయమును జయించడానికి నాకు మాకు సహాయము చేయండి దేవా.
యేసయ్యా, మీకే వేలాది వందనాలు, కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తున్నాం. యేసయ్యా, ఇదిగో ఎంతో మంది నాయన రోగాల చేత నశించిపోతున్నారు, కుదరని రోగాల చేత బలహీనపరచబోతున్నారు తండ్రి. ఇదిగో బలహీనపడి ఉన్నారు తండ్రి, బహు వేదనలో ఉన్నారు, గాయముల చేత ఉన్నారు తండ్రి. వారు బలపరచలేని స్థితిలో ఉన్నారు, బాగుపడలేని స్థితిలో ఉన్నారు. అట్టి వారిని నాయన ఈరోజే వారిని స్వస్థపరచండి దేవా, బాగు చేయండి నాయన తండ్రి. మీరు గొప్ప కార్యమును జరిగించండి యేసయ్య. యేసయ్యా, అనేక మందిని నాయన తండ్రి ఏ ఒక్కరు నాయన నరకానికి వెళ్లకుండా తండ్రి ప్రతి ఒక్కరిని రక్షించుమని ప్రార్థిస్తున్నాం నాయన. అయా ఇది దేవా, ఎందరైతే తమ అనారోగ్యములో, అక్కర్లలో, అవసరాలలో మొరపెట్టుచున్నారో వారి యొక్క ప్రతి అనారోగ్యం నుండి విడుదల దయచేయము నాయన. అక్కర్లలో ఉన్న వారి అక్కరలను నాయన, అవసరతలను దేవా మీరు యేసుక్రీస్తు నామ మహిమలో తీర్చును గాక అని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, గర్భిణీ స్త్రీలను, చంటి బిడ్డలను, తల్లులను జ్ఞాపకం చేసుకొని చక్కని ఆరోగ్యమును అయా దయచేయండి యేసయ్యా. మీకు వందనాలు నాయన. యేసయ్యా, ఇదిగో ఎన్నో వ్యాధుల వల్ల, బలహీనత వల్ల, రోగాల వల్ల సహాయం లేక ఉన్న వారిని నాయన దర్శించండి నాయన. మీకు వందనాలు యేసయ్యా. నాలో మాలో ఉన్న సోమరితనాన్ని తొలగించి తెల్లవారు జాముననే మీ సన్నిధిలో గడిపే మీ యొక్క ఆశీర్వాదములను సంపాదించుకునే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. ఇదిగో మీరే గొప్ప కార్యము జరిగించండి అయా. ఇదిగో దేవా, ఈరోజు తండ్రి ఆదివారం ఆరాధనకు మమ్ములను మేము సిద్ధపరచుకొని దేవా మీ సన్నిధిలో నిలబడే భాగ్యము దయచేయము ప్రభా. ఇదిగో మమ్మలను ఆటంకం పరిచే ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితులను తొలగించి అయినా మిమ్మల్ని ఆరాధించే, స్తుతించే భాగ్యము దయచేయము దేవా. అయా ఇరుగు పొరుగు వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. అయా ఎవరు కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే తండ్రి అయా ద్వేషించబడుచున్నారో అట్టి వారిని తండ్రి ఈ సమయంలో నీవు జ్ఞాపకం చేసుకొని వారి పక్షముగా మీ కార్యములు జరిగించుము. అయా ఇదిగో మీ యొక్క సేవకులను సేవకులను జ్ఞాపకము చేసుకొని మీ ఆత్మను వారిపై కుమ్మరించి మా యొక్క జీవితాలను నాయన బలపరచండి దేవా. అయా ఇదిగో మాకు ఆదరణ కలిగించుటకు కావలసిన మీ యొక్క మాటలను, తలంపులను అయా ఇదిగో మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. మీకు వందనాలు తండ్రి. ఎవరైతే ప్రభా శోధనలో ఉన్నారో, వేదనలతో ఉన్నారో, నిరాశతో ఉన్నారో, అయా కృంగిపోతున్నారు తండ్రి, ఈ సమయంలో వారిని పరిశుద్ధాత్మ శక్తి చేత తండ్రి వారు ప్రభా నింపబడి జయము పొందడానికి సహాయము చేయండి యేసయ్యా. ఈరోజు ప్రభా మాకు మనశ్శాంతిని, తృప్తిని, సమాధానము దయచేయండి దేవా. అయా ఇదిగో ఎందరైతే ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్నారో, ఎవరైతే ప్రభా బర్త్డేలు జరుపుకుంటున్నారో అయా ఇదిగో వారికి నాయన మీరు మీ కృప చేత నింపండి నాయన. సంవత్సరము మొదలుకొని సంవత్సరం అంతా వరకు నీ కృపలో వారు దీవించబడుదురుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధులు ఉన్నారు అయా, వృద్ధాప్యంలో తండ్రి బలపరచలేని పరిస్థితిలో తండ్రి ఒకరు ప్రభా వారితో గడపలేని పరిస్థితిలో తండ్రి ఒంటరి జీవితంతో ఉన్న వారిని మీరు దీవించండి నాయన. అయా తల వెంట్రుకలు నెరి వరకు కాపాడువాను నేనే అన్నారు, ముదుపు వయసు వచ్చే వరకు కాపాడు వారిని రక్షించు వారిని నేనే అన్నారు. యేసయ్యా వారిని రక్షించండి దేవా, వారిని కాపాడండి దేవా, మీకు వందనాలు యేసయ్యా, మీకే స్తోత్రం ప్రభా. ఈ రోజు నాయన మీరు ఉదయకాల సమయం నుంచి ఇదిగో సాయంకాలం వరకు తండ్రి ప్రతి పనుల్లో, ప్రయాణాల్లో ప్రయాస పడుచుండగా, వ్యాపారం చేస్తుండగా, ఉద్యోగానికి వెళుతుండగా, ఉద్యోగం చేస్తుండగా అయా ఇదిగో వారి వారి పనులలో మీరు తోడై ఉండి నడిపించండి దేవా. ఎలాంటి బలహీనత, సాతాను యొక్క కబంధ హస్తాలు అయా చుట్టూ ఉన్న అయా ఇదిగో శత్రువులు ప్రభా అయా కలిగి ఉన్నవన్నీ దోచుకోకుండా తండ్రి ఇదిగో నీ బిడ్డల చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ దేవదూతల అగ్ని బాణాల చేత కంచె వెయ్యబడునుగాక అని ప్రార్థిస్తున్నాం యేసయ్యా. మీకు స్తోత్రం నాయన. అయా ఇదిగో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఏ పాటి వారము, వట్టి వారము, మట్టి వారము, ఏ యోగ్యత లేదేసయ్యా, ఏ అర్హత లేదేసయ్యా. ఈరోజు బ్రతికి ఉన్నాము అంటే నీ మహాకృప వల్లనే బ్రతికి ఉండగలము తండ్రి. ఈరోజు తండ్రి అయా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. వారు చేస్తున్న అయా ప్రతి ఒక్క పనుల్లో ఆరోగ్యంగా, ఆత్మీయంగా, ఆనందంగా ఆశీర్వదించబడునుగా కాని ప్రార్థిస్తున్నాం యేసయ్యా. ఇదిగో ఈరోజు మీరు వారికి తోడై ఉండి నడిపించండి నాయన. అయా ప్రార్థన బహు అద్భుతం చేస్తుంది నాయన. అయా ఈ ఉదయకాల సమయంలో నాయన విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను. విశ్వాస సంబంధమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది అని నీ వాక్యం సెలవిస్తుంది. అయా పాపం చేసినట్లయితే పాప క్షమాపణ అయా వస్తుందన్నారు నాయన. తండ్రి నీ బిడ్డలు ప్రభా అయా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. వారిని స్వస్థపరచండి, సమాధానపరచండి. అయా మీరు ఏర్పాటు చేసిన స్వాస్థ్యంలో వెళ్ళడానికి తండ్రి మీరు మార్గాలు తెరవండి యేసయ్యా. మీకు వందనాలు. రాబోయే రోజుల్లో యవనస్తులను దీవించండి అయా. ఇదిగో నిలబెట్టండి దేవా. పరిచర్యలో ప్రభ బహుగా వాడబడడానికి, ప్రార్థనలో బహుగా వాడబడడానికి తండ్రి ఇదిగో ప్రభ ప్రయ ఆత్మీయ ప్రయాణంలో బహుగా వాడబడడానికి నీ కృప అనుగ్రహించండి దేవా. యవనస్తులు సాతానిక కబంధ హస్తాల్లో పడిపోకుండా, చెడిపోకుండా వారిని విడుదల చేయండి యేసయ్య. అయా, సాతాను కబంధ హస్తాల నుంచి విడుదల చేయండి దేవా. అనేక మంది లోకానికి బానిసై, సాతానుకు బానిసై తండ్రి ఇదిగో ప్రభు ఇష్టానుసారంగా జీవిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి యేసయ్య. అయా, వారిని రక్షించండి దేవా. కుటుంబాల మధ్య గొడవలు పెట్టిస్తున్న సాతాను తొలగించండి. కుటుంబమును ప్రభా అతలకతలము చేస్తున్న సాతాను యొక్క ప్రయత్నం లయపరచండి. భార్యాభర్తల మధ్య సమాధానాన్ని దోచుకుంటున్నాడు. తండ్రి తల్లిదండ్రులు బిడ్డల మధ్య సమాధానం దోచుకుంటున్నాడు. అయా, ఇదిగో సాతాను వేసే ప్రతి ప్రయత్నాలు అయా లయపరచండి. అయా, నీ బిడ్డలకు సమాధానమును, సైక్యతను, ఐక్యతను దయచేయమని తండ్రి ఉదయకాల సమయంలో మొదలుకొని సాయంకాలం వరకు నీ బిడ్డల పక్షంగా మీరు ఉండి పోరాడి అయినా వారు విజయమును సాధించి ఆశీర్వాదకరంగా ఈరోజు వారికి ఉండును గాక అని ప్రార్థిస్తాం. ఈ ప్రార్థన మాకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీరు ఉంచినందుకు కృతజ్ఞతలు. మంచి విజయమును మేము పొందుకోబోతున్నాం. మీరు బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తాం. ఇదిగో నాతో కలిసిన ఆయా ఆరాధి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని చేతికి అప్పగిస్తాం. నన్ను మీ చేతికి అప్పగిస్తూ పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మీతోనూ మీ కుటుంబాలతోనూ పరిశుద్ధులందరితోనూ నిత్యము నిరంతరము ఆయన మహాకృప మీకు తోడై ఉండును గాక. Amen, amen, amen. Friends, shalom, good morning and have a nice day. God bless you and God with you.